ఎనిమిదవ గుర్రం యొక్క రైడ్ ప్రారంభమవుతుంది. దయచేసి ఎవరు ట్రాక్ పైన ఉండొద్దు. కంప్లీట్ చేసింది. సెకండ్ రౌండ్ కి సిద్ధమవుతుంది. ఈ ట్రాక్ పైకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ట్రాక్ దూరంగా ఉండండి. కంప్లీట్ అయింది. మూడు మూర్తి ట్రాక్ పైన కాదు, ట్రాక్ పక్క వచ్చే ఛాన్స్ ఉన్నాయి. కావున గుర్రం మొదటి రౌండ్ కంప్లీట్. దయచేసి ట్రాక్ కి దూరంగా ఉండండి.
మా సిఐ గారు శ్రీ సత్యనారాయణ గారు, అలాగే మా హెడ్ మాస్టర్ పోలీస్ గారు ప్లేయర్స్ అందరినీ పరిచయం చేసుకోవడం జరుగుతుంది. అలాగే circle inspector of police Shri Rama Satyanarayana గారు ప్లేయర్స్ పరిచయం చేసుకోవడం జరుగుతుంది. సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ చాలా బాగా జరుగుతుంది రైడింగ్. ప్రేక్షకులు కూడా.